అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో ఖరీఫ్ సీజన్లో రైతులకు సాగునీటి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడడమే లక్ష్యంగా తెన్నేటి విశ్వనాథం జలాశయం నుండి నీటిని విడుదల చేసినట్టు MadugulaMLABandaru సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా పెద్దేరు జలాశయం చైర్మన్ అద్దేపల్లి జగ్గారావు ఆధ్వర్యంలో 15,150 ఎకరాల సాగునీటి కోసం ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతిచ్చి నీటిని విడుదల చేశారు. 63 కోట్ల రూపాయల వ్యయంతో ఈ రిజర్వాయర్ల ఆధునీకరణను పూర్తి చేస్తామని వెల్లడించారు. TarakaramReservoir ఆధునీకరణ కోసం 16 కోట్ల నిధులు మంజూరు చేశామని తెలిపారు. సంవత్సరానికి 2 పంటలు పండేలా చేసి రైతుకు మంచి ఆదాయం వచ్చేలా చేయడం ఇదే కూటమి ప్రభుత్వ విధానమని ఎమ్మెల్యే చెప్పారు. ఉరకగడ్డ, పాలగడ్డ, గొర్రెగడ్డ కాలువల ఆధునీకరణకు అవసరమైన భూమిని ప్రభుత్వ రేటుకి ఇప్పించాలని ఆయా గ్రామాల సర్పంచ్లను కోరారు. మనకు పంట పండాలి అంటే ఈ గంగ మన ఆధారం, అలాంటి గంగ మనకు దేవాలయం వంటి పవిత్రమైనది అన్నారు ఎమ్మెల్యే. ఉపాధి హామీ పనుల ద్వారా కాలువల నిర్వహణను బాగు చేసుకోవచ్చని సూచించారు. రైతులు లాభసాటి మరియు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారించాలని సూచించారు. సేంద్రియ వ్యవసాయాన్ని కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రోత్సహిస్తుందని అన్నారు. ఎలక్ట్రికల్ వ్యవసాయ పనిముట్లు, పవర్ టిల్లర్లను సబ్సిడీపై అందిస్తున్న ప్రభుత్వం ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఆయనకి ఇచ్చాను వైస్ ప్రెసిడెంట్ గారు. పక్కన వేసింది కదా, పక్కన వేసి. హస్తాన్ ప్రక్షాళయ ఓం ఆచమ్య కేశవ నారాయణ.
హారతి తీసుకోండి, అందరూ హారతి తీసుకోండి. యాని కాని పాపాని జన్మాంతృతాంచ కాని కాని దక్షిణే కృష్ణదేవతే బాబా బ్రహ్మ బాబా ప్రాణాన్ కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణాతి త్వమేవ సర్వమ తస్మాత్ జ్ఞానభావేన రక్ష రక్షో పరమేశ్వరి జగన్నాథ ఆత్మ సంస్కారాం సమర్పయామి. ప్రార్థన భవాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః, బలాయ నమః. రాజావరుణాద్రవం దేవ బృహస్పతేః ధ్రువం చాగ్నిచ్చ రాష్ట్రం ధాయదాం ధ్రువం అయం మహాత్మహాత్తస్తు. ముహూర్తకాలే సూర్యాత్మమానాం గ్రహణత్యంత అనుకూలిత శుభబలాసిద్ధిరస్తు. ఏమవుతుంది?
జగ్గారావు గారిది ఫైల్ బేగ మూవ్ అయింది. సోదరులు చైర్మన్ జగ్గారావు గారికి, ఒకప్పుడు మన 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 మనిషి చోడవరంకి వెళ్ళిపోయాడు ఆయన. మన జిల్లా రథసారథి, ఇంకా హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు తాతయ్య బాబు గారికి, మన నియోజకవర్గ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు అప్పలరాజు గారు, ఎంపీపీ మిత్రులు రాజారావు గారు అభినందించాలి. వారిద్దరి సహకారంతో ఈవేళ ఒకటి పెద్దేరు తెన్నేటి విశ్వనాథం ఏదైతే ఉందో, ఇందాక ఈగ చాలా బాధపడుతున్నారు, అనుభవం వ్యక్తి ఈ గారు. సో యాక్చువల్గా అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా కిందకి వెళ్ళాలి, అక్కడి నుంచి అది కట్టవలసి ఉంది, ఇంకా ఎక్కువ వాటర్ని రిజర్వ్ చేసుకునే అవకాశం ఉంది. మరి ఆ రోజుల్లో పెద్దలు ఫైనాన్స్ అప్పుడున్న ఆర్థిక ఎంత శాంక్షన్ అయితే అంతకే పరిమితం అయిపోయారు తప్ప ఇంకా చాలా బాగుందని ఇప్పుడే కారులో వస్తూ నేను అప్పుడు ఉన్నప్పుడు ఈగ చెప్పారు. అంటే అనుభవం దానికి. ఇంకా కిందకి వెళ్ళుంటే ఇంకా ఇక్కడ పెద్ద ఎంక్రోచ్మెంట్స్ ఏముంటుందండి, సబ్మెర్జ్ కూడా ఏమి లేవు, ముంపు కూడా లేవు అని అన్నారు. అలాంటి పెద్ద ప్రాజెక్టు మహానుభావులు తెన్నేటి విశ్వనాథ్ గారి పేరు పెట్టిన ఈ ప్రాజెక్టు ఇందా చెప్పారు రాజారావు గారు. సత్యనారాయణమూర్తికి రిజర్వాయర్కి ఏదో సంబంధం ఉన్నట్టుంది. ఒకరు రెడ్డి సత్యనారాయణ గారు, రెండు బండి సత్యనారాయణ, సత్యానంటే సత్యనారాయణమూర్తి కదా ఆయన కూడా, మూడు బండారు సత్యనారాయణమూర్తి, ముగ్గురు సత్యదేవుడు కూడా నిన్న చెప్పారు. ఎందుకంటే మహానుభావులు సత్యారావు గారు కూడా గొప్ప రైతు బిడ్డ, డాడీ గురించి చెప్పనక్కడ మేము ఎమ్మెల్యే, ఆ ముగ్గురు సహకారంతో ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రిజర్వాయర్ మనం రెండు పనులు తీయాలి. దగ్గర ప్రాస్యం డైరెక్టర్లు అందరికీ వేదిక ఉన్నారు, వేదిక మీద ఉన్న మరి డైరెక్టర్లందరికీ, వైస్ చైర్మన్ గోవింద్ గారికి ఉంది కదా, ఇన్ టైంలో చేసుకుంటున్నాం. మన విత్తనాలు కూడా ఇన్ టైంలో ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏ రైతు ఏ విత్తనం కోరితే అదే ఇమ్మని చెప్పాను. ఆ రకంగా విత్తనాలు కూడా ఇచ్చాం, నారు కూడా వేసుకున్నారు. మంచి టైంలో ఈరోజు మనం జలహారతి ఇచ్చి వాటర్ని రైతాంగానికి అందిస్తూ ఉన్నాం. అయితే ఇది కింద చెప్పారు కరెక్టే, గత సంవత్సరంలోనే శాంక్షన్ అయితే చేశారు తప్ప బిల్స్ ఇవ్వలేదు, వర్క్ కాంట్రాక్ట్కి ఇంట్రెస్ట్ చేయలేదు. మరి డబ్బు లేకపోతే ఏ కాంట్రాక్ట్ చేస్తాడు? ఆ కాంట్రాక్ట్ వెనక్కి వెళ్ళిపోయినాడు, వెంటనే క్యాన్సిల్ అయిపోయింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా డిపార్ట్మెంట్తో మాట్లాడిన తర్వాత ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో చూశాను. గత 5 సంవత్సరాలుగా ఏమేమి పెండింగ్ ఉండిపోయినాయి, ఎందుకు చేయలేకపోయినారు, ఎవరు తెచ్చినా మనం అది పూర్తి చేయాలి రైతాంగానికి. అప్పుడు చెప్పాను, నాయన విశాఖ జిల్లాలో హైయెస్ట్ రిజర్వేషన్ నా దగ్గరే ఉన్నాయి, నువ్వు నాకే ఒక తప్పదు, నాకేం ప్రాజెక్ట్ లేవు, నేషనల్ హైవేస్ లేవు అని చెప్తే ఆయన అంటే నా ఇంకొక అదృష్టం ఏంటంటే ఇరిగేషన్ సెక్రటరీ గారు, స్పెషల్ సెక్రటరీ గారు సాయి ప్రసాద్ గారు నా దగ్గర పనిచేశాడు. ఆయన నేను ఇప్పటికీ సారే అంటారు, ఇప్పటికీ ఈవేళ కూడా నా సార్ అంటుంటారు. నా అదృష్టం ఆయన ఇరిగేషన్ సెక్రటరీగా ఉంటే ఓ రోజు నేను ఆయనతో ఒక 2 hours 3 hours పైన రామానాయుడు గారు ఏమైనా ఎందుకో పని మీద వచ్చారు, ఎక్స్ఎమ్మెల్యే గారు. ఆయన నాతో ఉన్నారు ఆవేళ, రామానాయుడు గారు, ఆయన కూడా నాతో కూర్చోబెట్టుకున్నాను. 2.5 hours ఉంటే మొత్తం అన్ని ఒకటి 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 రివ్యూ చేసుకున్నాం. అప్పుడు ఎంటర్ చెప్పాను, ఇది సార్ ఇది పెద్దేరు మంచి ప్రాజెక్ట్, తెన్నేటి విశ్వనాథం పేరు పెట్టుకున్నాం, రైతాంగానికి బ్యాక్వర్డ్ ఏరియా, ఆ యొక్క వాళ్ళకి ఏ ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు, బ్రతికేదంతా వ్యవసాయం అంటే వెంటనే అదృష్టం ఏంటంటే కనక ఆచార్య గారు, సెక్రటరీ గారు, కనకాచార్య ఆయన పేరు వెంకటాచార్య గారు, ఆయనకి వైజాగ్ నాలెడ్జ్ ఉంది. ఆయనకి బహుశా మన జిల్లా వాస్తవ్యుడు, కాంట్రాక్ట్ రెడీగా ఉన్నాడు, మంచి ఉద్యోగులు రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ సీజన్లో మనం చేయడం కావద్దు కనుక మనం డిసెంబర్ నవంబర్ ఆ ప్రాంతంలో మనం కాంట్రాక్ట్ కూడా పిలిపిస్తున్నారు, ఆయన వస్తున్నాడు, ఆయనతో స్టార్ట్ చేయించి మార్చి ఏప్రిల్ మస్ట్ సీజన్ కల్లా కూడా 63 కోట్లు ఖర్చు పెట్టే బాధ్యత డిపార్ట్మెంట్ మనం తీసుకుందాం, మా డైరెక్టర్ తీసుకుందాం, అది కంప్లీట్ చేద్దాం. అయితే నిన్న ఒక మీటింగ్ పెట్టాను నేను, నేనే పెట్టించాను. అయినప్పుడు మన చైర్మన్ జగ్గారి గారు ఒక ప్రాబ్లం చెప్పారు, సార్ 63 కోట్లు మీరు నవంబర్లో ఖర్చు పెడతారు, డిసెంబర్లో స్టార్ట్ చేస్తారు, తప్పులేదు, కానీ ఈలోగా మాకు కొంత అక్కడక్కడ కొన్ని పనులు ఉన్నాయి, అవి చేయకపోతే కాలువల్లో నీరు వెళ్దని చెప్పారు. అంటే మేడం గారు, కలెక్టర్ గారు, ఈఈ గారు చెప్పారు. అందాక కాంట్రాక్ట్ పిలిపించి అవి కూడా ఇప్పుడే స్టార్ట్ చేయించండి, మేజర్ వర్క్స్ ఏమో నవంబర్లో స్టార్ట్ చేద్దాం, కాంట్రాక్ట్ అడిగి ఆ చిన్న చిన్న వర్క్స్ ఏమున్నాయో చేయమన్నారు. ఈఈ గారు, డిఈ గారు కాంట్రాక్ట్ రమ్మని జగ్గరావు చెప్పినట్టు ఏ కాలంలో అయితే ఉన్నాయో చైర్మన్ గారు డైరెక్ట్ చెప్పినట్టు అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సీజన్కి ఈ 63 కోట్లు ఖర్చు అయిపోయి మళ్ళా ఈ
కొన్ని ప్రాజెక్ట్స్కి అమౌంట్ ఇచ్చి మన ప్రాజెక్ట్స్ లేకపోతే నాకు తెలుసు, ప్రత్యేకించి సత్యరామూర్తి గారితో డిఆర్సీలో కానీ వీటిలో కానీ డిస్కస్ చేసి విజయవాడ వెళ్ళేటప్పుడు ప్రత్యేకించి ఈ ప్రాజెక్ట్స్ ఫస్ట్ లిస్ట్లో లేకపోయినా మళ్ళా వారి కృషితో మొన్న మంత్రి గారు వచ్చేటప్పుడు నాకు తెలియదు ఎట్టి పరిస్థితుల్లో జీవోస్ ఇష్యూ చేసేసి అమౌంట్ రావాలని చెప్పేసి చెప్పారు. ఖచ్చితంగా ఆ ప్రకారంగానే దీనికి 66 లక్షలు 69 కోట్లు 69 కోట్లు అలాగే రైవాడి కూడా తీసుకొచ్చాను. సుమారుగా మన కాన్స్టిట్యున్సీకి 100 కోట్ల రూపాయలు ఈరోజు తీసుకురావడం జరిగింది. అంటే చిత్తశుద్ధి. ఆ రోజు ఈ రిజర్వాయర్కి యాక్చువల్గా కోట్ల విజయభాస్కర్ రెడ్డి శంకుస్థాపన మేడివాడ దగ్గర చేసిన ఆ రోజు రెడ్డి సత్యనారాయణ గారితో మేము కూడా తిరిగాము. నాకు తెలిసి అప్పుడు కాంట్రాక్టర్ జానకిరామరాజు గారు అది కాంట్రాక్టర్ ఇది ఏంటంటే నాకైతే, అలాగే ఎన్టీఆర్కి ఏమో జానకిరామరాజు గారు సార్, దీనికి ఎన్టీఆర్కి ఏమో మన కనవరాజు గారు. అది కొద్దిగా పని అవ్వట్లేదని చెప్పేసి ఈ కాంట్రాక్టర్ అంటే డబ్బు ఇచ్చినా చేసినా ఇంజనీర్లు ప్రెజర్ చేసినా కాంట్రాక్టర్ కూడా లోపం ఉండడం వల్ల కొంత ఇబ్బందులు జరుగుతూ ఉండేది. ఇక్కడైతే అతను ఫాస్ట్గానే వర్క్ జరగడంలో కొంత ఇక్కడ ఆ జానకిరామరాజు అన్న అతను అంటే కాంట్రాక్టర్ సరైన కాకపోతే మనం ఏటన్నది పరిస్థితి, డబ్బు ఇచ్చినా కాంట్రాక్టర్ చేయకపోతే మన రోడ్ల పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇలాగా.
అదేవిధంగా ఈ తాలూకా కాంట్రాక్ట్స్ లోపల కొంత లేట్స్ కూడా జరిగాయి. డబ్బు తీసుకొచ్చినా సరే కొన్ని ఇన్కన్వీనియంట్గా ఉంది. కాబట్టి దయచేసి సార్, నేను ఇంజనీర్లు కోరేది ఏంటంటే, సార్ అయితే డబ్బు తీసుకొస్తారు కానీ పనిచేసే బాధ్యత అయితే మాత్రం అధికారులు, దాన్ని వెంటబడేది కూడా మన చైర్మన్లు అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా. మన ఉద్దేశం ఒకటే అనకూడదు కానీ మంచి క్యాచ్మెంట్ ఏరియా ఉంది. యాక్చువల్గా ఇన్ఫ్లోస్ చాలా ఎక్కువ ఉన్నాయి. నిజంగా మనకు అనకూడదు కానీ మన రిజర్వాయర్కి ఇన్ఫ్లో.